రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరల గురించి తెలుసుకుందాం. కిలో సెంటెల్లో ఇరవై రూపాయలతో ఉండి ముప్పై రూపాయలు, సెంట్ వైట్ ఇరవై రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఇరవై ఐదు రూపాయలు, పూర్ణిమ వైట్ కూడా పది రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి పది రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల దాకా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి ముప్పై ఐదు రూపాయలతో ఉండి యాభై రూపాయలు అక్కడక్కడ పోవడం అయితే జరిగింది, బెస్ట్ ఉంటే. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి మనకు ముప్పై రూపాయలతో ఉండి యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రమే ఫస్ట్ యాక్షన్ ప్రారంభంలో యాభై రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు కూడా నిన్నటి రేట్లే వెళ్ళాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు ఎనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఒకటి రెండు బ్యాగులు ఫస్ట్ క్వాలిటీ మాత్రమే ఎనిమిది రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పెట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా మనకు బ్యాగ్ రెండు వందల నుండి కిలో ఎనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. అక్కడక్కడ ఎనిమిది రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా మనకు ఎనిమిది రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక యావరేజ్ ధర వచ్చేసరికి యావరేజ్ ధర వచ్చేసరికి వీకోటా మార్కెట్లో మనకు మూడు రూపాయలతో ఉండి ఏడు రూపాయలు యావరేజ్ ధర పలకడం అయితే జరిగింది. అది కూడా first cutting, second cutting, third cutting పూలు మాత్రమే మార్కెట్లో విక్రయిస్తున్నారు. రైతులందరూ కూడా గమనించగలరు. సైజ్ బాగుండి షేప్ ఉంటేనే విక్రయిస్తున్నారు. ఇక నాలుగు నాలుగు ఐదో కటింగ్లంతా పూలంతా కూడా మూటల లెక్క అమ్మడం అయితే జరుగుతుంది. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా ఇవే రేట్లు అయితే కొనసాగుతున్నాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో పొద్దున్నే పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రోజా పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. పదకొండు గంటల నలభై నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. పన్నెండు గంటల పది నిమిషాలకు బంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.